Hi students,
Hi.
ఏం చేస్తున్నారు ప్రస్తుతం మీరు?
JEE mains.
So మీరు సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ కదా, సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి ఇప్పుడు జేఈ ప్రిపరేషన్ అభ్యాస్ కాలేజ్లో ఎలా ఉంది?
When it comes to academics, ఇక్కడ ఫ్యాకల్టీ చాలా బాగుంటుంది. అందరికీ హై ఎక్స్పీరియన్స్ ఉంది. మళ్ళీ మా maths BLS sir, he's an IITian. మళ్ళీ ఐఎస్కే సార్ కూడా చాలా బాగా చెప్తారు. ఐఎస్కే సార్ అంటేనే short cuts king. BLS sir కూడా చాలా ప్రాబ్లమ్స్ వెరైటీగా చేయిస్తూ ఉంటారు. అడ్వాన్స్ ప్రాబ్లమ్స్ అంటే చాలా ఇష్టం సార్కి కూడా. మాకు కూడా ఈజీ వేగా ఎంత టఫ్ ప్రాబ్లమ్ అయినా కూడా ఈజీగా చెప్పిస్తారు.
ఇప్పుడు నేను కెమిస్ట్రీ ప్రిపేర్ అవుతున్నా. మా కాలేజ్లో చాలా వెల్ ఎక్స్పీరియన్స్డ్ లెక్చరర్స్ ఉన్నారు. ఆర్గానిక్, ఇన్ఆర్గానిక్ చాలా బాగా చెప్తారు. లలిత మ్యామ్ ప్రతి టాపిక్లో ఎక్స్ట్రా ఎగ్జాంపుల్స్, ఎక్స్ట్రా నాలెడ్జ్ చెప్తారు. When it comes to inorganic, sir చాలా డిఫరెంట్ ట్రిక్స్ ఇంకా డిఫరెంట్ మెథడ్స్ చెప్తారు. అంటే ఇప్పుడు 99% ఎట్లా స్కోర్ చేయాలి కెమిస్ట్రీలో, అంటే ఈజీ ఈజీ సబ్జెక్ట్ కదా, కాబట్టి ఎక్కువ మార్క్స్ ఎట్లా తెచ్చుకోవాలని గైడ్ లైన్స్ ఇస్తారు.
అవును, కెమిస్ట్రీలోనే కాదు, ఫిజిక్స్లో కూడా చాలా బాగా చెప్తారు. ఇంకా ఫిజిక్స్ టీచర్స్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఏదైనా టాపిక్ అర్థం కాకపోతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా క్లియర్గా చెప్తారు.
ఇంకా స్టడీ అవర్స్లో కూడా ప్రతి డౌట్ క్లారిఫై చేస్తారు, లెక్చరర్స్ వస్తారు.
సో మాకు మార్నింగ్ ఎవరైతే వస్తారో లెక్చరర్స్, వాళ్ళే ఈవినింగ్ స్టడీ అవర్స్లో కూడా వస్తారు. సో వాళ్ళు వాళ్ళ దగ్గర డౌట్స్ చెప్పుకోవడం వల్ల, మాకు చెప్పించుకోవడం వల్ల మాకు ఈజీగా ఉంటుంది.
సో దీనివల్ల మేము అభ్యాస్లో జాయిన్ అవ్వడం చాలా హ్యాపీగా ఉన్నాం. మేము ఈ కాలేజ్లో జాయిన్ అవ్వడం వల్ల మాకు అకాడమిక్గా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అన్ని Abhyaas is the best for IIT.
Yes, we agree.
Done.